హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. పచ్చిమిర్చి ముందేసుకొని కూర్చున్న నేటబ్బా అనుకుంటున్నారా? మీరు అనుకోరులేండి, ఎందుకంటే ఎంత పెద్ద పచ్చిమిర్చితోని ఎవరైనా చేసేది ఏముంటాయి, బజ్జీలే కదా. సో నేను కూడా బజ్జీలే చేద్దాం అనుకుంటున్నాను. ఊరు నుంచి పిల్లలు వచ్చి ఉన్నారు కదా సమ్మర్ హాలిడేస్ అన్ని రోజులు, ఇంకా వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా రోజు ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ చేసేదాన్ని. బజ్జీలు, పునుగులు, పకోడీ, ఏది లేకపోతే మ్యాగీ చేసేదాన్ని. ఇంకా మా ఆయనేమో బయట నుంచి నూడిల్స్, మంచూరియా ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇస్తుండేవాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయి టూ వీక్స్ అవుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన నుంచి కూడా అసలు ఈవినింగ్ ఏ స్నాక్స్ నేను చేయట్లేదు. ఇంకా మా పిల్లలకి స్కూల్ నుంచి తీసుకురావడము, మళ్ళీ మా అమ్మాయిని ట్యూషన్ డ్రాప్ చేయడము, ఇవే పనులు సరిపోతున్నాయి. మా ఆడపడుచు ఇంకా మా ఇంట్లోనే ఉందన్నమాట. మా అన్నయ్య మా ఆడపడుచు వాళ్ళ కోసమైనా ఏదో ఒక స్నాక్స్ చెయ్యాలి కదా అని చెప్పి మిర్చి బజ్జీ చేశాను. నేను ఎప్పుడు mirchi bajji చేసినా లోపల గింజలు ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తాను. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నాది ఎడం చేతి వాటమని, అందుకే ఎడం చేతితోని చకచక కట్ చేసి గింజలన్నీ తీసాను. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను. డిఫరెంట్గా అనేం కాదు కానీ చింతపండుతో చేసిన స్టఫ్ పెట్టాను అనమాట మిర్చి లోపల. చింతపండుతోటి మిర్చి లోపల స్టఫ్ అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు చింతపండుతో ఎలా స్టఫ్ చేసి పెట్టానో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక పది నిమిషాలు పావు గంట ముందు ఇలా చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం చింతపండు అయితే సరిపోద్దండి. ఇంకా నానబెట్టుకున్న చింతపండు వాటర్తోనే మిక్సీ జార్లో వేసేయాలి. తర్వాత సోపు ఉంటుంది కదా, సోంపు అంటాము, సోంపు కొంచెం తీసుకోవాలి, ఒక టీ స్పూను సోంపు. అది కూడా మిక్సీ జార్లో వేసుకొని తర్వాత జీలకర్ర ఒక టీ స్పూను తీసుకోవాలన్నమాట. సోంపు ఎంత తీసుకున్నామో జీలకర్ర కూడా అంతే క్వాంటిటీ తీసుకొని అది కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకొని కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కానీ మొన్న ఏమైందంటే కొంచెం కొంచెము అయితే మిక్సీలో నలగవు కదా, ఆ రోజు కూడా నేను మిక్సీ పట్టాను, చాలా ట్రై చేశాను, కానీ మిక్సీలో అస్సలు నలగలేదు. జీలకర్ర సోంపు అన్నీ కూడా అలాగే ఉన్నాయి, అస్సలు కొంచెమైనా నలగలేదన్నమాట. ఇంకా ఇలా కాదని చెప్పి నా దగ్గర చిన్న రోల్ ఉంది, ఆ రోట్లో వేసి దంచాను అనమాట. ఇంకా ఈ రోట్లో వేసి దంచితేనే అది బాగా మెత్తగా నలిగింది. మిక్సీ జార్లో అస్సలు పది నిమిషాలు పావు గంట సేపు మిక్సీ తిప్పుతూనే ఉన్నాను, కానీ అస్సలు అవ్వలేదు. రోట్లో వేసి దంచుతున్నాను కదా, ఈ రోలు నేను మా పాత ఇంట్లో ఉన్నప్పుడు కొన్నది. అప్పట్లో హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కొన్నాను. రోలు అమ్మే ఆవిడ వీధిలోకి తెచ్చి అమ్మింది, ఇంటి ముందుకే తెచ్చి అమ్మింది. అప్పుడు కొనుక్కున్నాను. దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయినా అవుతుంది. రోల్ కొన్నానని మాటే కానీ దీన్ని వాడడం చాలా తక్కువ.
ఎందుకంటే నేను ఎక్కువగా పచ్చళ్ళు లాంటివి చేయను. పచ్చళ్ళు చేస్తేనే రోలు మనకు అవసరం ఉంటుంది. కానీ నేనైతే ఎప్పుడూ పచ్చళ్ళు చేయను అనమాట. చాలా తక్కువ పచ్చళ్ళు చేయడము. ఎప్పుడు కూర, పప్పు, చారు ఇవే వండుతాను అనమాట. పచ్చళ్ళు అయితే చాలా తక్కువ చేసేదాన్ని. ఇప్పుడిప్పుడు కొంచెం ఇక్కడికి వచ్చాక పచ్చళ్ళు చేయడం నేర్చుకున్నాను, రోట్లో చేసే పచ్చళ్ళు. అలాగా ఇప్పుడిప్పుడు వాడుతున్నాను, కానీ ఇంతకు ముందు అయితే అస్సలు వాడేదాన్ని కాదనమాట. ఇప్పుడైనా సరే ఎక్కువ పచ్చడి చేయాలనుకుంటే మిక్సీ జార్లోనే వేస్తాను. ఎందుకంటే ఈ రోలు చాలా చిన్నది కదా. మేమేమో ఎక్కువ తినేవాళ్ళము, ఎక్కువ మంది ఉన్నాం కదా. మేము నలుగురు ఉన్నా కూడా ఎక్కువే తింటాము. అందుకే పచ్చడి ఏదైనా చేసినా మాకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి ఈ రోట్లో చేస్తే ఏదో కొంచెమే చెయ్యాలి, కానీ ఎక్కువ చేస్తే రోలు పట్టదని మిక్సీ జార్లోనే వేస్తాను. ఇంకా దంచుకోవడం అయిపోయింది. స్టఫ్ కోసము చింతపండు, సోపు, జీలకర్ర, ఉప్పు కలిపి దంచాను. అది కొంచెం గట్టిగా ముద్దలాగా వచ్చింది. అలా వచ్చినా పర్వాలేదు, ఇంకొంచెం వాటర్ పోసుకొని పలచగా చేసుకున్నా పర్లేదు. నేనేమో కొంచెం ముద్దగానే చేస్తాను. ఈ స్టఫ్ని మిరపకాయల మధ్యలో పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను గింజలు తీసాను కదా ముందే, ఆ ప్లేస్లో అనమాట ఈ స్టఫ్ పెట్టుకోవాలి. ఇంకా నేను పెడుతుంటే మా అమ్మాయి ఏమో, నువ్వు ఒక్కదానివి ఎప్పుడు పెడతావు, ఎప్పుడు బజ్జీలు వేసి మాకు పెడతావు అని చెప్పి తను కూడా హెల్ప్ చేస్తాను అన్నది. కానీ నేను ఫస్ట్ వద్దన్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు కానీ లేకపోతే ఇలా స్టఫ్ పెట్టినప్పుడు కానీ అప్పుడు ఏం ఉండదు. తర్వాత మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫింగర్స్ చాలా మంట వస్తాయి. రెండు మూడు గంటల వరకు కూడా మండుతూనే ఉంటాయి అన్నమాట చేతులు. అందుకే వద్దన్నాను, కానీ తనేమో వినకుండా చేసింది. ఇంకా మిర్చి లోపల స్టఫ్ పెట్టిన తర్వాత బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ బజ్జీ పిండి కలిపే ఉంచాను. శనగపిండి, వరిపిండి, కొంచెం వాము, ఉప్పు, కారము, కొంచెం ఇంగువ, పసుపు వేసుకొని బజ్జీ పిండి కలుపుకోవాలి. కొంచెం చిక్కగా కలుపుకుంటే మిరపకాయకి బాగా అంటుతుంది అనమాట పిండి. లాస్ట్ టైము మా పిల్లలు ఉన్నప్పుడు అరటికాయ బజ్జీలు చేశాను కదా, ఆ బజ్జీలకైనా మిరపకాయ బజ్జీలకైనా సరే మనం బజ్జీ పిండి ఒకేలాగా కలుపుకోవాలి. నేనైతే అన్ని బజ్జీలు ఏ బజ్జీ వేసినా పిండి మాత్రం బజ్జీల పిండి ఒకే రకంగా కలుపుతాను అనమాట. ఇంకా బజ్జీలు వేయడం ఏమో కానీ అసలు నేను బజ్జీలు వేసిన రోజు స్టవ్, చేతులు, బట్టలు, కింద ఫ్లోరు మొత్తం బజ్జీ పిండి అవుతుంది. బజ్జీలు వేయడం అయిపోయిన తర్వాత ఈ స్టవ్ మీద పడిన పిండి ఉంటుంది కదా, అది గట్టి ఎండిపోద్ది. అది గీకి గీకి కడిగేసరికి నాకు ఇంకో గంట పడుతుంది అనమాట. ఇంకా బజ్జీలు ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కనేసుకోవడమే. ఇంకా అంతే, బజ్జీలు రెడీ అయిపోయినట్టే. నేనేమో ఫుల్గా పావు కిలో మిరపకాయలు తెచ్చిన ఆ పావు కిలో మిరపకాయలు కూడా వేసాను. ఎందుకంటే ఉంటే పాడైపోతున్నాయని చెప్పి వేసేసాను అనమాట. ఇంతకుముందు హాలిడేస్లో కూడా ఒకసారి mirchi bajji చేశాను, కానీ ఇలా చింతపండు స్టఫ్ పెట్టలేదు. లాస్ట్ టైం బయటికి వెళ్ళినప్పుడు ఒక స్వీట్ షాప్ ముందేమో బజ్జీలు అమ్ముతుంటే అవి తిన్నాను. లోపలేమో పుల్ల పుల్లగా తగిలింది. ఏటబ్బా అని స్టడీ చేశాను దాని మీద. చేస్తే అందులో చింతపండు జీలకర్ర ఫ్లేవర్ తెలిసింది. ఇంకా తెలిసిన తర్వాత మనం ఎందుకు ఊరుకుంటాము, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి కదా, అందుకే యూట్యూబ్లో కొట్టాను mirchi bajji లోపల స్టఫ్ ఎలా పెడతారు అని చెప్తే నాకు ఒక వీడియో దొరికిందనమాట. అందులో చూసే ఈరోజు ట్రై చేశాను. నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా లాస్ట్లో పిండి మిగిలిందని ఉల్లిపాయలు కట్ చేసేసి పకోడీలాగా వేసాను. ఇంకా అవి mirchi బజ్జీలు అన్నీ కలిసి ఒక ప్లేట్ బజ్జీలు అయినాయి. తినడానికి మాత్రం మేము నలుగురమే ఉన్నాము. మా ఆయన మా అన్నయ్య ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చేసరికి నైన్ టెన్ అవుతుంది. ఈ లోపల మేము తినగలిగినన్ని తిన్నాము, మిగిలినవి ఉంచినాం అనమాట. మామూలుగా ఏ బజ్జీలు చేసినా నేను ఆనియన్స్ స్టఫ్ పెట్టకుండా అసలు తిన్ను. నాకు చాలా ఇష్టం అనమాట ఆనియన్స్ స్టఫ్ పెట్టి. కానీ ఈ రోజేమో ఆనియన్స్ పెట్టలేదు, ఎందుకంటే మా ఇంట్లో ఆనియన్స్ అయిపోయాయి అనమాట. అందుకే ఇంకా ఆనియన్ స్టఫ్ లేకుండానే తింటున్నాము. ఈ mirchi బజ్జీలు ఏంటంటే కొన్ని బజ్జీలు అస్సలు కారమే ఉండవు, కానీ ఒక్కొక్క బజ్జీ అయితే చాలా కారం ఉంటుంది. నేనేమో మూడో నాలుగో బజ్జీలు తిన్నాను, అందులోను మూడు మాత్రం బాగానే ఉన్నాయి. ఒక బజ్జీ మాత్రము చాలా అంటే చాలా కారంగా ఉంది. నేనేమో ముందు తిన్న బజ్జీలాగే ఉంటుంది కదా అని చెప్పి గబా గబా నవిలేశాను. ఇంకా ఫుల్ కారంగా ఉంది, గోబలు గుయ్యమన్నాయి. ఇంకా మా అమ్మాయి ఏమో తింటావమ్మా అని ఒక బజ్జీ ఇస్తుందనమాట ఎటకారంగా. నాకు వద్దంటే వద్దని చెప్పి జగ్గుడు నీళ్లు తాగినాను. ఇంకా బజ్జీలు తినడం అయిపోయిన తర్వాత పార్కుకి వెళ్తున్నాము. ఆల్రెడీ మా నాయుడు చూసారా ఇక్కడ సైకిల్ తొక్కుతున్నాడు. వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే సైకిల్ పట్టుకొని ఈ పార్క్ దగ్గరికి వస్తాడు. ఈ పార్కు మా ఇంటికి చాలా దగ్గర అనమాట, మా వీధి చివరే, మా ఇంటి నుంచి చూస్తే కనిపిస్తుంది. ఇంకా అక్కడ మా నాయుడేమో ఫుల్గా సైకిల్ తొక్కి అలిసిపోయాడు, చెమటలు కారిపోతున్నాడు చూసారా. ఇంకా వాటర్ తెమ్మని చెప్పాడు, తీసుకొస్తే తాగుతున్నాడు అనమాట. ఈ పార్కు చూసారా, శిల్ప గార్డెన్స్ అని ఉంది. ఇది కొత్తగా అవుతుందండి. మా ఏరియాకి ఇంతవరకు కూడా అసలు పార్కే లేదనమాట. ఇదంతా గవర్నమెంట్ ప్లేసే, పార్క్ కోసం ఉన్నదే. కానీ ఇన్ని రోజులు కూడా ఇదంతా అడవిలాగా చెట్లు పొదలు తుప్పలు ఉండేవి, అసలు చూస్తే భయంకరంగా ఉండేదన్నమాట. ఇప్పుడేమో మా ఏరియా అంటే ఈ కాలనీ మొత్తము ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్ని అన్ని ఫ్లాట్స్ నుంచి కూడా మనీ కలెక్ట్ చేసి ఇది కడుతున్నారు పార్కు. ఇంకా ఫుల్గా పూర్తి కాలేదు, ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు. ఇంక ఇందులో ఏం లేకపోయినా ఇంత ప్లేస్ ఉంది కదా, ఇంకెంత ప్లేస్ ఉండేసరికి అందరూ వాకింగ్ చేసుకోవడానికి పిల్లలు, ఈ కాలనీ పిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా మేము కూడా అలాగా ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వస్తున్నాం అనమాట. ఇక్కడైతే చాలా మంది పిల్లలు ఉంటారు కదా, ఆడుకుంటారులే పిల్లలు అని చెప్పి ఇంక రోజు ఇక్కడికే వస్తున్నాము.
ఇంకా ఇక్కడ చూసారా, మా పిల్లలేమో పంటలు వేసుకొని అవుట్ అవుట్ ఆడతారట. కానీ ఎవరు పంటలు సరిగ్గా వేయట్లేదు. ఇంక మా అమ్మాయి ఏమో కోపం అయిపోతుంది సరిగ్గా వేయట్లేదు అని. అసలు ఎంతమంది పిల్లలు మా కాలనీలో ఉన్నారా అని మాకు పార్క్ స్టార్ట్ అయిన తర్వాత తెలిసింది. ఎందుకంటే అప్పుడెప్పుడో వినాయక చవితి అందరం ఒక దగ్గర చేసుకుంటాము కాలనీ మొత్తము. అప్పుడు కొంతమంది పిల్లలు మాత్రమే వస్తారు, స్కూల్స్ ఉంటాయి, హోంవర్క్స్ ఉన్నాయని. కానీ ఇప్పుడు పార్క్ అయిన నుంచి కూడా రోజు ఈవినింగ్ పూట అందరూ వస్తున్నారు. ఇప్పుడైతే పిల్లలు ఫుల్గా ఉన్నారనమాట. అసలు కొత్త కొత్త పిల్లలందరూ తెలుస్తున్నారు. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ నేను షటిల్ ఆడుకుంటున్నాము. నార్మల్గా అయితే వాకింగ్ చేస్తాము, ఈ రోజేమో షటిల్ ఆడుకుందామా అని చెప్పి తను అడిగింది, కాసేపు షటిల్ ఆడతాము అని. షటిల్ ఆడాము. మేము ఇంతకు ముందు వాకింగ్కి వెళ్ళే వాళ్ళము. గచ్చిబౌలి సర్కిల్ దాకా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉండేది, అక్కడ దాకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఆ తర్వాత సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ఎండ ఒక్కపోతకి అసలు నీరసం వచ్చేసి వాకింగ్ అంటే భయం వేసి ఇంక వాకింగ్కి వెళ్ళడం మానేసాము. అలాగే ఇన్ని రోజుల తర్వాత ఇక్కడ పార్క్ స్టార్ట్ అయిన నుంచి ఇక్కడికి వాకింగ్కి వస్తున్నాము. ఇంకా మా పిల్లలు చూసారా, ఇక్కడ ఆటలన్నీ అయిపోయిన తర్వాత ఆ గట్టు మీద అలాగా ఒకరి తర్వాత ఒకరు నడుస్తున్నారు. వీళ్ళు ఇలా నడుస్తుంటే నేను చిన్నప్పుడు చదువుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయి. మేము చిన్నప్పుడు టెన్త్ క్లాస్ వరకు చదువుకోవాలంటే మా అమ్మల ఊరు పక్కన కోటబొమ్మాలి అని ఒక టౌన్ ఉంటుంది. ఆ టౌన్కి వెళ్ళి చదువుకోవాలి. ఇంకా అక్కడికి ఆ టౌన్కి మా అమ్మల ఊరికి మధ్యలో పొలాలు ఉండేవి. ఆ పొలాల గట్టుల మీద నడిచినప్పుడు ఎలాగే ఒకరి తర్వాత ఒకరు నడుచుకొని వెళ్ళేవాళ్ళము. మా పిల్లలు ఇలా నడుస్తుంటే నాకు అప్పుడు పొలాల గట్టుల మీద మేము నడిచేదే గుర్తొచ్చింది అనమాట. ఇంకా వాకింగ్ అయిపోయింది, ఆడుకోవడం అంతా అయిపోయింది. సిక్స్ థర్టీ అయ్యింది. ఇంక ఇంటికి వెళ్తున్నాము. మాకైతే ఇంటికి ఎదురుగానే పార్క్ అనమాట, చాలా అంటే చాలా దగ్గర. ఇంకా ఇంటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ చూసారా, ఈ పక్కన ఈ పొదలు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఆ పార్క్ కూడా ఇలాగే ఉండేది. ఇంకా దీనికంటే ఘోరంగా ఉండేదన్నమాట. చెట్లు మొత్తం తుప్పలు తుప్పలు. అదంతా క్లీన్ చేసి చేసేసరికి అంత పెద్ద ప్లేసు, పార్క్ చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మన పనులు మనకు ఉంటాయి కదా. బయట ఎంతసేపు వాకింగ్ చేసినా ముచ్చట్లు వేసినా ఇంటికి వచ్చిన తర్వాత మన పనులు అయితే చేసుకోవాలి కదా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ పప్పు కడుగుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ పెడదామని చెప్పి పప్పు నానబెట్టాను. నేను ఇడ్లీ పెట్టాలన్నా దోశ వేయాలన్నా ముందు రోజు మధ్యాహ్నమే పప్పు నానబెట్టి తొందరగానే అది క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మాది తొక్కపప్పు కదా, ఇంక ఇడ్లీ దోశ చేయాలంటే ఈ పప్పు నానబెట్టిన తర్వాత అది అదొక పెద్ద పని అనమాట. ఆ తొక్క కడిగినప్పటికే చాలా టైం పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ తొక్కపప్పు కడుగుతాం కదా, కడిగినప్పుడు నీళ్లు ఎంత మనము చెయ్యి అడ్డు పెట్టి షింకులో వంపినా కొంచెం కొంచెం ఆ తొక్క వెళ్ళిపోయి బ్లాక్ అయిపోద్ది షింక్, వాటర్ వెళ్ళకుండా. అందుకే నేను ఎప్పుడు పప్పు కడిగినా ఇలాగా టీ వడబోసుకునే ఫిల్టర్ ఉంటుంది కదా, అది అడ్డు పెట్టి దానిలో వాటర్ పోసేసి ఆ తొక్కంతా తీసేసి బయట పడేస్తాను అనమాట. లేకపోతే దాంతోపాటు ఆ తొక్కంతా వెళ్ళిపోయి షింక్ బ్లాక్ అయిపోయి వాటర్ వెళ్ళవు.
ఇంకా నేను షింక్ దగ్గర పప్పు కడుగుతుంటే బయట పిల్లలందరూ గోల గోల అరుపులు అరుపులు. ఏటబ్బా అని నేను గాబరు గాబరుగా బయటకు వెళ్ళి చూశాను. చూసేసరికి అక్కడ ఏముందో మీరే చూడండి. ఇక్కడ మా పైన ఆవిడ ఒక చీర ఆరేసింది అనమాట ఈ దీని మీద, గోడ మీద. అది ఎగిరిపోయి గాలికి మా అపార్ట్మెంట్ ముందు కరెంట్ పోల్ ఉంటే దాని మీద పడింది. పడింది సరే కదా, దాని మీద ఎలాగుందంటే ఒక పెళ్లి కూతురు ముసుగేసుకొని కూర్చున్నట్టుంది. ఈ లోపల గాలికి మా ఇంటి ముందు ఎర్రపూల చెట్టు ఉంది కదా, ఆ పూలన్నీ ఎగిరొచ్చి దీని మీద పడుతున్నాయి అన్నమాట. అది చూడడానికి ఎలా ఉందంటే ఒక దెయ్యమో ఇంకేదో అక్కడ కూర్చుంది. ఇంకా గ్రాఫిక్స్, సినిమా గ్రాఫిక్స్ లాగా ఈ గాలికి ఆ పువ్వులు ఎగురుతుంటే ఒక హర్రర్ సినిమా లాగా అనిపించి ఇంకా పిల్లలందరూ కూడా దెయ్యం దెయ్యమని గోల గోల చేస్తున్నారు. నేనేమో ఏటబ్బా అని బయటకు వచ్చి చూస్తే ఇదనమాట. ఎలాగో ఈ స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయి కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చీకట్లో ఎగురుతున్న చీరను చూసి జనాలు జడుసుకుందరు. ఇక్కడ ట్రైన్ వెళ్తుంది చూసారా, చీకట్లో ట్రైన్ ఎంత అందంగా కనిపిస్తుందో కదా, ఫుల్ లైట్స్ తోటి చాలా బాగుందన్నమాట. మాకు రోజు ఇలాగే ఉంటదన్నమాట. రోజు ఈవినింగ్ కానీ నైట్ కానీ ఇలా బయట నించుంటే ట్రైన్స్ లైట్లు వేసి వెళ్తుంటాయి కదా, మా పిల్లలు అవి చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజు మాత్రము ఈ చీరను చూసి హర్రర్ మూవీ చూసినట్టు ఎంజాయ్ చేసినారు మా పిల్లలు. ఇంకా నైట్కి డిన్నర్కి ఏమో వంట ఏం చేయలేదండి. మధ్యాహ్నం అన్నము చారు కూర అన్నీ ఉంటే మా పిల్లలకు పెట్టేశాము. ఇంకా ఈవినింగ్ బజ్జీలు, మిర్చి బజ్జీలు ఎక్కువ తినేసామని చెప్పాను కదా, ఫుల్ తినేసాము. ఇంకా నైట్ ఏమో ఏం తినాలనిపించలేదు, అందుకే కొంచెం సగ్గుజావలాగా చేసుకొని తాగుదామని చెప్పి సగ్గుజావ చేశాను. ఎప్పుడైనా మేము evening snacks కొంచెం ఎక్కువ తినేసాం అనుకోండి, ఇంకా నైట్ ఏం తినమన్నమాట. ఈ సగ్గుబియ్యం జావలోన సాల్ట్ వేసుకొని తాగేయచ్చు, లేకపోతే కొంచెం లైట్గా పంచదార వేసుకొని తాగొచ్చు. నేనైతే పంచదార వేసుకుని తాగుతాను, ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.